ఒక చిన్న సన్మానం చేస్తున్నాం.
తర్వాత చేస్తే బాగుంటుందేమో. సరే, గోపాలకృష్ణ గారి సన్మానం మొదటగా ఆయన తోబుట్టు ఆయన ఆశీర్వదిస్తున్నాడు, చాలా సంతోషం. KSR గారికి ఆయురారోగ్యైశ్వర్యాలు ప్రసాదించాలని ఆయన కోరుకుంటున్నారు. ఈ సందర్భంగా ఈనాడు మన కార్పొరేటర్ గారు, మన ప్రతినిధి, మంచి మనిషి కొమ్మినేని కోటేశ్వర గారు విచ్చేస్తున్నారు. వారు KSR గారి గురించి రెండు మాటలు చెప్తారు.
ఈ రోజున కొమ్మాలపాటి శ్రీనివాసరావు గారి జన్మదిన సంవత్సరం 61వ జన్మదినం సందర్భంగా మనల్ని ఇక్కడికి పిలిచి ఈ యొక్క కార్యక్రమాన్ని, జన్మదిన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలానే అంటే శ్రీనివాసరావు గారు గత 4 సంవత్సరాల నుంచి కూడా అనేక కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. పేద పిల్లలకి పుస్తకాలు కానీ లేకపోతే కంప్యూటర్లు కానీ నాకు తెలిసినంత వరకు చాలా వరకు ఇచ్చి ఉన్నారు. వారు ఇట్లాంటి మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు చేస్తున్నట్టున్నారు. ఏమంటే మీరు ఒక్కలే కాదు, సేవా కార్యక్రమాలు ఫ్రెండ్ సర్కిల్ అందరూ కూడా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి చేసిన వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.
మన కనపర్తి శ్రీనివాసరావు గారు ఎంతో యాక్టివ్గా వివిధ అభివృద్ధి కార్యక్రమాల్లో అలాగే పార్టీకి వెన్నుముకగా చాలా చాలా కార్యక్రమాలు చేస్తుంటారు. వారిని ఒకసారి మన KSR గారి గురించి ఒకసారి మాట్లాడవలసి.
ప్రియమిత్రులు కొమ్మాలపాటి శ్రీనివాసరావు గారి జన్మదినోత్సవానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ, అలానే వేదిక మీద ఉన్నటువంటి నగర పెద్దలందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. అలానే మిత్రులు కొమ్మాలపాటి శ్రీనివాసరావు గారి జన్మదినోత్సవ సందర్భంగా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ సమాజం
ఎంతో కల్లోల భరితం చేస్తుంది. ఎందుకంటే క్యాన్సర్ ఒక ఇంట్లో వస్తే ఆ ఇంట్లో దాని ప్రభావం ఆ ఇంటి మీద అంతా పడుతుంది. అందువలన మనం ముందుగా నిర్ధారించగలిగిన ఈ క్యాన్సర్ పరీక్షలు వీలైతే మన 21 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల వరకు ఉన్న మహిళలు అందరికీ ఈ శిబిరం ఉచితంగా చేస్తుంది. రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఆ మాట ఊరికినే ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తున్నాను. అలాగే నేటి మన సన్మాన గ్రహీత కొమ్మలపాటి శ్రీనివాసరావు గారిని తను మన సభని ఉద్దేశించి తన మెసేజ్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను.
వేదిక మీద ఉన్న పెద్దలు, గౌరవనీయులు chamber of commerce president Elchuri Venkateswarlu గారు, అలాగే వడ్లమూడి శివరామకృష్ణ గారు, అలాగే మైనేని ప్రసాద్ గారు మరియు కొమ్మినేని కోటేశ్వర గారు, రాష్ట్ర నాయకులు మన గణపతి శ్రీనివాసరావు గారు, అలాగే పెద్దలు, గౌరవనీయులు మా కుటుంబ ఉన్నతికి తోడ్పాటును అందించినటువంటి బలరామకృష్ణయ్య గారు, అలాగే నా తోటి తోబుట్టువైనటువంటి గోపాలకృష్ణ గారు, ఆయన కుటుంబానికి నేను, నా కుటుంబానికి ఆయన ఎప్పుడూ సహకరించుకుంటూ ఎప్పటికప్పుడే ఎలా చేసుకుందాం అనేటువంటి ఆలోచనతోటి మా కుటుంబంతో ముందుకెళ్తున్నాము. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి హితులు, సన్నిహితులు, స్నేహితులు అందరికీ పేరు పేరున నా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. అలాగే మన పార్క్ నుంచి వచ్చే పార్క్ మిత్రమండలి ఉన్నటువంటి అమరయ్య గారు, కొండల గారు, అలాగే మన గణపతి శ్రీనివాస్ గారు, అలాగే జాస్తి చంద్రశేఖర్ గారు, అలాగే మా కాటన్ మిత్రులైన టిఎస్ఆర్ గారు, యలమన శ్రీనివాస్ గారు, అలాగే పివి వెంకటేశ్వరరావు గారు, అప్పారావు గారు, అలాగే గంటా కామేశ్వరరావు గారు, అలాగే మన అందరికీ పేరు పేరున, అలాగే రోటరీ నుంచి వచ్చినటువంటి ప్రజెంట్ ప్రెసిడెంట్గా చేస్తున్నటువంటి వీర రాఘవ గారిని కొంచెం స్టేజ్ దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాను. ఈ అందరికీ పేరు పేరున నా జన్మదిన శుభాకాంక్షలు మీ అందరూ తెలియజేసినందుకు నేను చాలా సంతోషంగా, ఆనందంగా ఉన్నాను. ఎన్నో సేవా కార్యక్రమాలు నేను చేస్తూ సమాజానికి నా వంతు సహకారంతో నేను ముందుకెళ్తున్నాను. అలాగే మనం చేసే దానిలో తృప్తి ఉంటే చాలు. మనం ఇచ్చే దానిలో అక్కడ మనం ఏమి ఇస్తున్నాము అనేది కాదు, మనం ఇచ్చే దానిలో తృప్తి, అందరి అభినందనలు ఉంటే నేను అదే కోరుకుంటాను. 10 మందికి తెలియాలా, 10 మందికి ఇచ్చేసే దానికోసం నాకైతే అది అట్లా నేను చేయను.